జై శ్రీరామ్ అండి అందరికీ. సో తమ్నైల్ చూశారు కదా, నేను దాని గురించే మాట్లాడాలనుకుంటున్నాను. అయితే మామూలుగా వాళ్ళ మీద ఏమీ పాజిటివ్ నెగిటివ్ తోటి వీడియో చేయాలని కాదండి. ఆమె మాట్లాడిన దాంట్లో కొన్ని సరి చేసుకుంటే బాగుంటుందేమో అని అనిపించింది అనమాట. అందుకోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంతకుముందు వాళ్ళ వీడియోస్ చూశాను. ఒకప్పుడు ఆమె అలేఖ్య మాట్లాడిన మాటలు నాకు కూడా చాలా చిరాకు అనిపించింది. అప్పుడైతే నేను వీడియో కూడా చేశానన్నమాట, ఇలా మాట్లాడొద్దు, ఇలా మాట్లాడితే మరి ఎలా రెస్పెక్ట్ ఉంటుంది అని చెప్పేసి. మళ్ళీ ఇప్పుడు ఈమె సుమి ఇట్లా మాట్లాడడం చూసి నాకు అనిపించి మళ్ళీ నేను వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో ఇది ఎవరిని ఉద్దేశించి కించపరచడానికి కానీ లేకపోతే వాళ్ళు గొప్ప అని చెప్పడానికి కానీ అయితే కాదండి. సో ఫస్ట్ నేను చెప్పాలనుకునేది ఏంటంటే, జనాలు వంద రకాలుగా అయితే ఉంటారు. సో వందలో తొంభై మంది ఏం మాట్లాడుతున్నారు అనేది తెలుసుకోవాలి. పది మంది మాటలు వేరే రకంగా ఉంటే వదిలేయాలి. అయితే తొంభై మంది మాట్లాడే మాటలు మాత్రం మీరు ఆలోచించుకోవాలి కదా. సో ఆ తొంభై మంది మాట్లాడేది ఫస్ట్ మీ తప్పు, లేకపోతే యాక్చువల్గా సుమీది తప్పు అయితే ఉండదు. ఎందుకంటే ఆమె ఫస్ట్ నుంచి కొంచెం డ్రెస్ సెన్స్ అది కొంచెం నీట్గానే ఉంటుంది. అండ్ ఈమె ఈమెకున్న ఒక మంచి ఇమేజ్ కూడా చెడిపోతుంది అంటే అది వాళ్ళ సిస్టర్స్ వల్లే అని నేను అనుకుంటాను. సో ఆమె అలేఖ్య కూడా డ్రెస్ ఏమీ చండాలంగా కూడా ఉండదు. ఎందుకంటే ఆమె మాటలు మాత్రమే ఆ నిమిషం అట్లా మాట్లాడిన మాటలు వైరల్ అయిపోయి ఆ మాటలు చాలా చండాలంగా ఆమె మాట్లాడింది కాబట్టి ఆమె బ్యాడ్ అయితే అయింది జనాల దృష్టిలో. ఇక ఈమె అయితే రమ్య అయితే ఇక అసలు ఆమె ఎక్స్పోజింగ్ చూసే ఫస్ట్ నుంచి జనాల్లో ఒక నెగిటివ్ థాట్స్ అనేవి ఉండిపోయాయి అన్నమాట. అంటే ఎక్స్పోజింగ్ ఎక్కువ చేస్తుంది అని చెప్పేసి జనాలకి ఒక నెగిటివ్ థాట్ అనేది ఆమె మీద వచ్చేసింది. ఈరోజు ఆమె ఎన్ని మంచి పనులు చేసినా ఎలా చేసినా కానీ ఆమె మీద ఒక గుడ్ ఒపీనియన్ అనేది రాదు. ఎందుకంటే అందరి మైండ్లలో ఫస్ట్ అంటారు కదా, ఏదైతే మనం ఫస్ట్ ఇంప్రెస్ అవుతామో, సో ఏదైతే థాట్ మన మైండ్లోకి వస్తుందో అదే ఉంటుంది. తర్వాత వాళ్ళు ఎన్ని వర్షన్స్ చేంజ్ చేసినా first impression is the best impression అని ఊరికనే అనలేదు కదా. సో అదే మైండ్లో ఉండిపోతుందన్నమాట. వీళ్ళిద్దరి వల్ల ఈమె బ్యాడ్ అయింది. ఈమె ఎప్పటి నుంచి బ్యాడ్ అయిందో చెప్పమంటారా? సో ఎప్పుడైతే అలేఖ్య హాస్పిటల్లో ఉందని చెప్పి ఈమె ఇలా గోరింటాకు పెట్టుకొని డ్రెస్ వేసుకొని చక్కగా అన్నీ రెడీ అయ్యి ఆమె హాస్పిటలైజ్డ్ అయ్యిందని చెప్పి అబద్ధాలు అయితే చెప్పడం స్టార్ట్ అయ్యారు. సో అక్కడి నుంచి ఈమెను కూడా తప్పు పట్టడం అయితే మొదలుపెట్టారు. సో అది నిజమైనా కానీ అబద్ధమైనా కానీ ఆ నిమిషంలో అది వాళ్ళ కవరింగ్ అని అయితే అందరికి అర్థమైపోయింది. అంటే ఆ గాసిప్స్లోంచి బయటికి రావడానికి చేసిన ప్రయత్నం వాళ్ళది, అది వాళ్ళ తప్పు అని కూడా నేను అన్ను. ఆడపిల్లలు మరి ఏం చేస్తారు, ఒకటే ఇంకందరూ సావగొడుతుంటే అందరూ అన్ని వైపుల నుంచి వీడియోస్ పెట్టి ట్రోల్స్ చేసి రకరకాలుగా హింస పెడుతూ ఉంటే అందులోంచి బయటికి రావడం కోసం వాళ్ళు హాస్పిటల్ డ్రామా ఆడారు. అది వాళ్ళకు వాళ్ళు సెల్ఫ్గా బయటపడడానికి చేసిన ప్రయత్నం కాబట్టి అందులో తప్పు ఉందని కూడా నేను అనుకోను. కాకపోతే అక్కడ దొరికిందనమాట ఈవిడ. ఈవిడ అక్కడ దొరికేసి ఇక జనాల మైండ్లలో ఈమె మీద కూడా ఒక రకమైన నెగిటివ్ థాట్స్ అనేవి వచ్చాయి.
సో అక్కడ బట్టల గురించి మాట్లాడిందనమాట. అంటే తను ఏమంటుందంటే, అందరూ ఇట్లాంటి బట్టలు వేసుకుంటే అందరినీ మీరు అంటారా, బట్టల్ని బట్టి మనిషి బుద్ధి అనేది మారదు, సో మీరు మీ బుద్ధి మీ బుద్ధి ఫస్ట్ నుంచి సరిగ్గా లేదు కాబట్టి మీరు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంది కదా. సో ఆ విషయాన్ని నేనైతే తప్పు అని అంటాను. ఆవిడ చెప్పే విషయాన్ని చాలా వరకు మీరు గమనించినట్టయితే హీరోలు హీరోయిన్స్ రకరకాల చండాలమైన బట్టలు వేసుకున్నా కానీ ఆ ప్రభావం ఎలా ఉండేదంటే మంచి బట్టలు వేసుకున్న అమ్మాయిలను పాడు చేసేదాకా ఉంటుందన్నమాట. అంటే చూసిన వాళ్ళనే పాడు చేయాలని కాదు ఇక్కడ, ఆ మైండ్లో ఆ థాట్స్ అనేది పెరిగి పెరిగి పెరిగిపోయి దగ్గరలో చిన్నపిల్ల ఉందా, ముసలాం ఉందా, లేకపోతే ఇంకెవరున్నారు అనేది కూడా చూసుకొని కామాంధులు ఇక ఇష్టం వచ్చినట్టు మంచిగా ఉన్న వాళ్ళ మీద చెలరేగిపోతున్నారనమాట. సో అలాంటప్పుడు ఇంకా ఈమె చేసే కొంచెం హాట్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో సో దాని ఎఫెక్ట్ అనేది మంచిగా ఉన్న వాళ్ళ మీద కూడా పడుతూ ఉంటుందనే ఆలోచనతో జనాలు కామెంట్స్ అనేది చేశారు. అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మన వైపు ఏదన్నా తప్పు ఉంది అన్నప్పుడు ఆ తప్పు ఒప్పుకుంటే ఒప్పుకున్నాము, లేకపోతే దానికి సంబంధించిన కామెంట్ అనేది స్కిప్ చేస్తే బాగుండేది. వీళ్ళు అదే కామెంట్ని ప్లే చేసి దాన్ని ఏదో నేను చేసింది కరెక్ట్ అని చెప్పుకోవడే ప్రయత్నంలో ఈమె ఇంకా బ్యాడ్ అయిపోతుంది అనమాట. ఒకవేళ అదే కామెంట్ని ఆమె పిక్ చేసుకోకుండా వేరే కామెంట్స్ పిక్ చేసుకొని వాటికి ఆన్సర్ ఇస్తే చాలా బాగుండేది. బట్ రాంగ్గా వీళ్ళు ఈమె కూడా బ్యాడ్ అవ్వడానికి రీజన్ ఏంటంటే ఇలాంటి చిన్న చిన్నవే ఈమెను కూడా రాంగ్ వేలో రాంగ్గా తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట జనా జనాల దృష్టిలో అయితే. సో ఇంకా ఆ తర్వాత ఏంటంటే ప్రతిదీ ఈమెను కూడా అనడం మొదలుపెట్టారు. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎప్పుడైతే ఆ ఇన్సిడెంట్స్ అన్నీ జరిగాయో ఆ తర్వాత బ్యాడ్ ఇంపాక్ట్ అనేది ఈమె మీద కూడా పడ్డం మొదలైందనమాట. ఇకపోతే ఈమె జాబ్ విషయానికి, కెరీర్ విషయానికి సంబంధించి అంటే ఒకప్పుడు పాపం స్టార్టింగ్లో ఈమె జస్ట్ ఫుడ్ హాస్టల్లో, అంటే హాస్టల్ కాదు వాళ్ళ ఆఫీస్ ఫుడ్ ఏమేమి తినేది అనేది స్టార్టింగ్లో బాగా పెట్టుండే అనమాట. నేను కూడా చూసేదాన్ని అప్పట్లో తన వీడియోస్. సో బాగుండేవి, నీట్గా చెప్పేవారు. అంటే ఈ ఫుడ్ ఈ పూట ఇది తిన్నాము, ఈ పూట ఇది వచ్చిందని చెప్పేసి చెప్పేవారు. ఇక ఆ తర్వాత రీసెంట్గా అయితే ఇక థియేటర్లో ఏదో ఇష్యూ జరిగింది అని చెప్పేసి చెప్పడం అయితే మొదలుపెట్టారు. నేను ఇంకా అదంతా వినలేదు, ఎందుకంటే ఏదైనా కాసేపు అంటే ఓకే, కానీ అంత అగ్రెసివ్ అయిపోయి అంత కోపంతో ఆమె మాట్లాడుతుంటే నాకు ఆ మాటలు వినబుద్ధి కాలేదన్నమాట. అంత కోపం అనేది అవసరం లేదు. సరే కోపం వస్తుంది, మిమ్మల్ని కామెంట్ చేశారు కాబట్టి మీకే కోపం వస్తుంది, వేరే వాళ్ళకి రాదు. కానీ బట్ ఆ కోపాన్ని కూడా మనం కొంచెం సేపు ఆగిన తర్వాత కొంచెం నిదానంగా ఓపిగ్గా వీడియోల్లో మాట్లాడితే అది వినాలనిపిస్తుంది ఎవరికైనా. అంత అగ్రెసివ్గా మాట్లాడితే వినేవాళ్ళు కూడా వినరు. అది ఈ విషయం తెలుసుకోవాలి. నేను ఇందులో ఎందుకు పర్టికులర్గా పాయింట్ చెప్తున్నానంటే అంత అగ్రెసివ్తో మాట్లాడేసరికి ఆమె మాట్లాడిన మంచి మాటలు కూడా జనాలకి కోపంతో చెప్తే అవి కోపంగా చెప్పినట్టే ఉంటుంది, అలానే ఆమె వైపే రాంగ్ ఏమో అన్నట్టుగా పోర్ట్రేట్ అవుట్ అవుతుందన్నమాట. సో కాబట్టి కొంచెం ఆమె కోపం తగ్గిన తర్వాత వీడియో తీస్తే ఇంకాస్త బాగుండేదేమో అని నాకైతే అనిపించింది. ఆ విషయం గురించి కూడా నేను చెప్దామని అనుకున్నాను. ఇకపోతే అలేఖ్య విషయం అంటారా, ఇంతకుముందు ఆమె స్టార్టింగ్లో ఏమీ తెలియకుండా ఆమె తిట్టిన తిట్లే బయటికి రాబట్టి ఆమె బ్యాడ్ అయితే అయింది. కానీ ఇప్పుడు ఆ ఛానల్లో వేరే వేరే వాళ్ళు అంటే వాట్సాప్ల్లో వేరే వేరే వాళ్ళందరూ చేసిన చాటింగ్ అనేది ఎప్పుడైతే కమ్యూనిటీ సెక్షన్లో పోస్ట్ చేయడం మొదలుపెట్టారో అప్పుడు ఆమె మీద కొంచెం ఒక రకమైన సాఫ్ట్ కార్నర్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఎందుకంటే జనాలు అంత దరిద్రంగా అంత ఘోరంగా మెసేజ్లు చేస్తున్నారు ఆమెకు కూడా. అరే ఒంటరి ఆడపిల్లలు అయినంత మాత్రాన జనాలు కూడా అలా విర్రవీగిపోయి పిచ్చి పిచ్చి కామెంట్స్ ఎలా పడితే అలాగ ఆడపిల్లలకు వాట్సాప్లో పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. అదైతే నేను కూడా ఖండిస్తాను ఖచ్చితంగా, ఒక ఆడపిల్లగా నేను కూడా ఆ విషయాన్ని అయితే ఖండిస్తానన్నమాట. సో ఎంత ఘోరంగా బూతులు ఎట్లా పడితే అట్లా పెడుతుంటే మరి వాళ్ళకి కోపం రాదా? సరే వాళ్ళు ఏంటంటే ప్రీ ప్లానెడ్గా లేరు కాబట్టి వాళ్ళు తిట్టేశారు. ఇంకా మామూలుగా మాట్లాడినా సరే ఆ అవతల వాళ్ళ మీద కోపం ఇవతల వాళ్ళ మీద చూపించారు. సరే నేను ఇందాక ఒక విషయం చెప్పాను చూసారా, వేరే వాళ్ళ అంటే మా చెల్లెలు తప్పు చేస్తే మా చెల్లెలు ఏమన్నా ఇదా మీ బుద్ధిలో ఉంది అని, అది గుర్తుంచుకోండి ఫస్ట్. ఆ డైలాగ్ ఇప్పుడు మీకే మీకే వర్తిస్తుంది. ఎప్పుడైతే మీ చెల్లెలు తప్పు చేయకుండా అంటే ఒకళ్ళు ఎవరో బ్యాడ్గా మాట్లాడారని వేరే వాళ్ళు కూడా మామూలుగా మాట్లాడితే వేరే వాళ్ళని తిట్టింది అంటే ఈ వీళ్ళని కూడా బ్యాడ్ అనుకుంది, అవునా కదా? ఇప్పుడు వీళ్ళ చెల్లెలే వేరే వాళ్ళు ఎవరో బ్యాడ్గా మాట్లాడితే కొత్తగా వచ్చిన వాళ్ళని కూడా బ్యాడ్గా మాట్లాడతారేమో అనుకొని ముందే తిట్టేసింది. ఇదే ఇంపాక్ట్ మరి జనాల మీద కూడా ఉంటుంది కదా. ఇంకొక ఆమె ఏమో బ్యాడ్గా ఎక్స్పోజింగ్ చేస్తుంటే మరి అదే ఇంపాక్ట్ వేరే ఆడపిల్లల మీద చూపించారా జనాలు? మీ విషయంలో జరిగింది కదా, ఆల్రెడీ జరిగి చూపించారు కదా, మీకే తెలవాలి కదా అది. అరే పాపం వేరే వాళ్ళు ఎవరో బూతులు పెడుతుంటే వాళ్ళని తిట్టాల్సింది, ఈ అమ్మాయి కోపంలో మంచిగా పెట్టిన వాళ్ళని కూడా తిట్టిందని మీకు మీరు చక్కగా సేవ్ చేసుకుంటున్నారు మాటలు చెప్పి. మరి మీ చెల్లెలు అట్లా సెమీ ఇదిగా కనిపిస్తుంటే మరి మీ చెల్లెల్ని ఏం చేయలేక వేరే ఆడపిల్లల మీద పడితే మరి ఇది దానికి ఒక న్యాయం దీనికి ఒక న్యాయం కాదు కదా. మరి జనాలు అడిగిన దాంట్లో తప్పే ఉంది చెప్పండి. మీరు సమర్థించుకుంటున్నారు బాగానే ఉంది, మరి జనాలు అడిగి అడగకుండా ఎలా ఉంటారు? మీరు అప్పుడొక మాట ఇప్పుడొక మాట మాట్లాడితే అడగకుండా ఉండడం అంటే జరగని పని కదా. ఎనీవే ఏదైనా సోషల్ మీడియాలోకి వచ్చినప్పుడు ప్లస్ are minus రెండు తీసుకోవాల్సిందే. కాకపోతే మీరు కోపంతో కాకుండా ఓపిక్గా ఆన్సర్స్ చెబితే మీరు బ్యాడ్ అవ్వకుండా ఉంటారు. సరే మీ సిస్టర్స్ని ప్రొటెక్ట్ చేసుకునే క్రమంలో మీరు డ్యామేజ్ కూడా అవుతున్నారు, అది గుర్తుంచుకోండి. మీరు డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ మీరు కూల్గా ఓపిక్గా మాట్లాడడం నేర్చుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళు అయినప్పుడు ఖచ్చితంగా కింది ఉన్న వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలి అంటే ఫస్ట్ మనం సానుకూలంగా ఉండాలి అండ్ పది మందికి ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఉండాలి, మన మన కింద ఉండే వాళ్ళని మనం ప్రొటెక్ట్ చేసే విధంగా ఉండాలి.
సో ఇవన్నీ ఉండాలి కాబట్టి మనకు ఆ పేషెన్స్ అనేది తప్పనిసరిగా అయితే ఉండాలన్నమాట. నేను ఈ అడ్వైస్ ఇవ్వాలని అనుకున్నాను. సో కొన్ని పాయింట్స్ నాకు రాంగ్ అనిపించినాయి, చాలా వరకు పాయింట్స్ ఆవిడ కరెక్ట్గానే చెప్పారు. సో రాంగ్ అనిపించిన పాయింట్స్ మాత్రం నేను చెప్పాలి అనిపించి వీడియో అయితే చేస్తున్నాను. జనాలు అడగకూడదు అంటే అడుగుతారండి, సోషల్ మీడియాలో తప్పు ఆరు ఒప్పు ఏ వాళ్ళకి ఏదనిపిస్తే అది అడుగుతారు. మనం ఆన్సర్ చేయాల్సిన బాధ్యత అయితే మన మీద ఉంది, కానీ అంత అగ్రెసివ్గా కాదు, నార్మల్గా చెప్పండి, ఖచ్చితంగా అందరికీ అర్థమవుతుంది. మీరు కూడా మీ తప్పులు కొన్ని సరి చేసుకొని మంచి దారిలో నడిస్తే ఇంకా బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే, మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching.